Welcome to local T V news. నేను సంచన.
Welcome to local T V. నేటి స్పెషల్ ఫోకస్ కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ పట్టణంలోని నిజాం సాగర్ రోడ్లో గల రామాలయం మరియు కృష్ణ మందిరం ప్రాంతంలో ఒక కిరాణా షాప్లో బెల్ట్ షాప్ నిర్వహిస్తూ మద్యం అమ్మకాలు జోరుగా కొనసాగుతున్నాయి. గత రెండున్నర సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ మందిరంలో ఒక యాచకుడిని కొందరు మద్యం మత్తులో హత్య చేసి అతడి వద్ద నుంచి నగదు మరియు వెండి వస్తువులు ఎత్తుకెళ్లడం జరిగింది. మరికొంతకాలానికి రామాలయం పక్కన రామాలయం పక్కన ఒక యువకుణ్ణి మద్యం మత్తులో హత్య చేసి ఆయన వద్ద నుంచి కూడా కొందరు దుండగులు డబ్బులు తీసుకెళ్లడం జరిగింది. ఈ విషయాన్ని ధృవీకరిస్తూ అప్పటి గౌరవ జిల్లా ఎస్పీ శ్వేతారెడ్డి మేడం గారు ఈ ఏరియా క్రైమ్ స్పాట్గా నిర్ణయించారు. కానీ ఇప్పటికీ అక్కడ మద్యం అమ్మకాలు కొనస యథావిధిగా కొనసాగుతున్నాయి. అధికారులు ప్రగల్భాలు పలికే అధికారులు మామూళ్ళ మత్తులో మునిగిపోయారని ప్రజలు ఆరోపిస్తున్నారు.
Please like, share, comment and subscribe our channel for more updates. Thank you.